హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు Egg పుల్టా నా స్టైల్ ఎలా చేశాను అనేది చూపిస్తాను. అయితే ఇక్కడ నేను Egg పుల్టా నా స్టైల్ ఎలా చేస్తున్నా అనేది చూపి చూపిస్తున్నా అన్నాను కదా. దీనికి నేను ఎక్కువ ఆనియన్స్ అయితే తీసుకుంటా అండి. మూడు అయితే కోడిగుడ్లు తీసుకున్నాను కానివ్వండి, మూడు అయితే ట్రై చేయను, రెండు మాత్రమే వేస్తానేమో. ఆనియన్స్ ఎక్కువ ఎందుకు వేస్తాను అంటే ఎగ్ నాకు ఎక్కువ వేసుకుంటే స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. నాకు ఎగ్ స్మెల్ పడదనమాట. కొంచెం ఆమ్లెట్ అయినా సరే గమ్మున తినలేను. ఈ Egg పుల్ట కూడా అంతే, గమ్మున తినలేను. బాయిల్ చేసిన ఎగ్ అంటే ఓకే పర్లేదు, ఏదో ఒక మాదిరిగా తినగలుగుతాను కానివ్వండి. ఇలాంటివి చాలా తక్కువ నేను తినేది. కానీ ఎక్కువ సార్లు మాత్రం ఇంట్లో చేస్తూ ఉంటాను ఈ రెసిపీ, అప్పటికప్పుడే తినేసేలాగా అనమాట. అంటే మార్నింగ్ చేసి ఈవినింగ్ దాకా ఉంచేలా అయితే ఎప్పుడు చేయను. అది ఎందుకు అనేది కూడా మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నాకు అలా ఉంచడం భయం అండి. ఎందుకంటే Egg పుల్ట కానివ్వండి, ఎగ్ కర్రీ కానివ్వండి, మనం చేసిన తర్వాత ఆఫ్టర్నూన్కి కానీ ఈవినింగ్కి కానీ అది కలర్ చేంజ్ అయిపోతుంది కదా. కొంచెం రెడ్డిష్లో ఉండేది లైట్ గ్రీన్ కలర్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది అండి. అది భయం అనమాట నాకు, ఏమన్నా పాయిజన్ అయిపోతుందేమో అన్న భయం ఉంటుంది నాకు, ఎప్పుడూ అదే భయం ఉంటుంది. అందుకోసం అని చెప్పి అప్పటికప్పుడు ఇమీడియట్గా తినేసేటట్టు అయితే మాత్రమే చేస్తాను. మార్నింగ్ ఈవినింగ్ వరకు అయితే అసలు ఎప్పుడు ఉంచనండి. కానీ ఈ Egg పుల్ట మాత్రం మా ఫేవరెట్ అనమాట. మా ఇంట్లో వాళ్ళందరూ ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారు. ఏం మసాలా ఏమీ ఉండదు ఇందులో, ప్లెయిన్గా ఉత్తి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి తగ్గట్టుగా కోడిగుడ్లు అయితే కట్ చేసి వేసుకొని మంచిగా కలిపేసి, బా చెప్తుంటేనే భలే అనిపిస్తుంది నాకు అదైతే. మేమైతే తినేసాము, నిన్న మార్నింగ్ చేశాను కాబట్టి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలామంది ఎగ్ అనేసరికి చాలా రకాలుగానే చేస్తూ ఉంటారు. మసాలా లేకుండా ప్లెయిన్గా ఇలా ట్రై చేసి అయితే చూడండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా అందరూ ఎందుకు మసాలా అనేది యాడ్ చేస్తారనేది నాకైతే తెలియదు. నేనైతే ఎక్కువ వేయనండి. నాకు మసాలా వేస్తే ఇది Egg పుల్టా అన్నలా అనిపించదు అనమాట. వేరే కూర ఏదో వండేసుకున్నాను అన్న ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకనే నేను అసలు చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇది నిన్న మార్నింగ్ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అప్పుడు దాంతోపాటు ఈ వీడియో క్లిప్ అనేది రికార్డ్ అయిపోయింది అనమాట. అప్పుడు తీసిన వీడియో, ఇప్పుడైతే తీయలేదు. ఇది కర్రీ కంప్లీట్గా ఉంది, మీ అందరికీ చూపిద్దాము అన్నట్టుగా నేనైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇవాళ మార్నింగ్ అయితే నేను మునక్కాడ కర్రీ వండానని వీడియోలో అయితే ఇందాక ఇందాక పోస్ట్ చేసిన వీడియోలో అయితే చెప్పాను. అదే కర్రీ మాకు ఈవినింగ్ ఉందన్నమాట. ఈయనైతే ఇవాళ ఫోర్ కల్లా ఇంటికి వచ్చి ఇందాకనే భోంచేశారు. కాబట్టి నైట్కి టిఫిన్ తింటారా ఏంటి అనేది అయితే నాకు అస్సలు తెలియదు. అందుకని చెప్పి ఈవినింగ్ అయితే ఏం రెసిపీ చేయదలుచుకోలేదు. దానికోసమే ఈ రెసిపీ అయితే నేను పోస్ట్ చేసేస్తున్నాను. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా, ఇంత మాట్లాడేసానా? నాకే ఒక్కొక్కసారి నేను మాట్లాడేది అర్థం కాదు. ఈయన అంటూ ఉంటారనమాట, నువ్వేం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా అని. నవ్వు వస్తూ ఉంటుంది. మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎక్కడైనా అర్థం కాకపోతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను దానికోసం అయితే వివరంగా చెప్తాను. ఇంత వాగుతూ ఉన్నానా నేను, సైలెంట్గా ఉండాలంటే నాకు చాలా కష్టమైపోతుంది. నేను ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు వీడియోస్ అవి చూస్తుంటా అండి. వ్లాగ్స్ ఉంటాయి కదా, చాలామందివి చూస్తూ ఉంటాను అనమాట. వ్లాగింగ్ వాళ్ళు మాట్లాడేవి నాకు చాలా బాగా నచ్చుతుంది. కొంతమంది మాట్లాడే విధానం కానివ్వండి, వీడియో షూటింగ్, ఎడిటింగ్ అవన్నీ కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను వాచ్ చేస్తూ ఉంటాను, అలా చూస్తూ ఉంటానా. ఈయన నా పక్కన ఉన్నప్పుడల్లా అంటూ ఉంటారు, ఎందుకే అవన్నీ అలా చూస్తున్నావు అని అంటారు. ఇంట్లో చేసుకునే పనులే కదా అవన్నీ కూడా అని అంటారు. కానివ్వండి, అవి వాళ్ళకేం అర్థమవుతాయి, నాకు అర్థమవుతుంది కదా. నాకైతే వ్లాగింగ్ చాలా ఇష్టం అనమాట. దానికోసం అని చెప్పి నేను నేను ఎంతవరకు మీకు ప్రజెంట్ చేయగలను అని చెప్పి మార్నింగ్ తీసుకున్న వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ టైమ్స్ మీకు ఎవరికైనా నచ్చుతున్నాయా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేసి చెప్పారంటే లేదు నచ్చట్లేదు అంటే కనుక నేను ఇంకా మార్నింగ్ వీడియో అనేది ఆఫ్ చేసేస్తాను. అంటే కుకింగ్ చేసేటప్పుడు షూట్ చేసుకున్న కొన్ని కొన్ని థింగ్స్ని నేను ఇందులో యాడ్ చేస్తూ దాంతోపాటే ఇంకొన్ని థింగ్స్ని చూపిస్తూ వీడియో అనమాట పోస్ట్ చేశాను అంతే. అంతకుమించి స్పెషల్గా అయితే ఏం చేయట్లేదు. ఇక్కడ మీకు చెప్పాను కదా Egg పుల్టా అనేది నేను ఆనియన్ వేయించుకున్నాను. పచ్చిమిర్చి ఆనియన్ వేయించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా వేగిన తర్వాత నాకు ఎంతవరకు కావాలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ కొంచెం బాగా మరగాలన్నమాట. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక మంచిగా మరిగేటప్పుడు ఎగ్స్ అనేది కొట్టి ఇందులో వేసేసుకోవాలండి. మూత లేకుండా కొంచెం సేపు అయితే మనం దీన్ని కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి కూరని. తర్వాత అది మనకి దగ్గరగా అవుతుంది అనే టైంలో మూత పెట్టి మనం వాటర్ అంతా ఇంకేంత వరకు మగ్గ పెట్టుకుంటే ఎగ్ పుల్ట అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఎగ్ వేసిన వెంటనే మీకు అలా పీసెస్ కింద కావాలి అనుకుంటే కనుక ఎగ్ని కలపకుండా మూత పెట్టేశారనుకోండి, అలా ఎగ్ పీసెస్ కింద ఉంటుంది. నాకు అలా నచ్చదు, కొంచెం మంచిగా కలిపితే బాగుంటుంది అన్నట్టుగా నేనైతే అలా చేసుకుంటా అండి. ఎగ్తో చేసుకునే రెసిపీస్ చాలానే ఉన్నాయి, కానీ నేను ఇది ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అనేది నాకే అర్థం కావట్లేదు. కొంచెం వీడియో ఉండింది, మీ అందరితోనే షేర్ చేసుకోవాలి. నాకున్న డౌట్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేస్తారు అన్నట్టుగా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అంతే. ఇదేదో పెద్ద వంటని కాదు, ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి. ఎవరైనా ఇలా జెన్యూన్గా చెప్తారో లేదో నాకైతే తెలియదు, నేనైతే జెన్యూన్గా చెప్తున్నాను. ఈరోజు నాకు పోస్ట్ చేయడానికి వీడియో ఏం కనిపించలేదు, అందుకని మార్నింగ్ తీసిన వీడియోనే పోస్ట్ చేస్తున్నాను అంతే. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కొంచెం కామెడీగా అనిపించినా కానీ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. నెక్స్ట్ నుంచి కొంచెం డిఫరెంట్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను. నాకు డిఫరెంట్ రెసిపీస్ అంటే అంత పెద్దగా మా ఇంట్లో తినరనమాట, అదే కారణం నేను చేయకుండా ఉండటానికి. అలా చేసినా కానీ అంత మంచిగా వస్తాయి అని అయితే అనుకోను, అందుకే ఎప్పుడు చేసే వీడియోసే పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఈ వీడియో నచ్చింది కదా, thank you so much అండి ఓపిక్గా పూర్తిగా విన్నందుకు.